దేశంలో పెరుగుతున్న ఆర్థిక అసమానతల అంశంపై కాంగ్రెస్ పార్టీ కేంద్రంపై ఎదురుదాడి పెంచింది. ఏ నివేదిక చూసినా ధనికులు, పేదల మధ్య అంతరం పెరుగుతున్న విషయాన్ని చాటుతున్నాయని పేర్కొంది. ఈ మేరకు కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ఓ మీడియా కథనాన్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. సంపన్నుల వినియోగ వ్యయం పేదల కంటే 10 రెట్లు ఎక్కువగా ఉన్నట్లు తెలిపారు. దేశ జనాభాలోని 5% నిరుపేదల నెలవారీ వినియోగ వ్యయం గ్రామీణ ప్రాంతాల్లో 1373 రూపాయలు కాగా, పట్టణ ప్రాంతాల్లోని 5% ధనికుల నెలవారీ వినియోగ వ్యయం 20,824 రూపాయలుగా ఉన్నట్లు చెప్పారు. 2012 నుంచి 2021 వరకు దేశంలో సృష్టించిన సంపదలో 40%కి పైగా కేవలం 1% జనాభాకే చేరినట్లు జైరాం రమేష్ తెలిపారు. ఇది కొత్త డేటా అని, నివేదిక ఏదైనా ధనికులు, పేదల మధ్య అంతరం పెరుగుతున్న విషయాన్ని చాటుతున్నట్లు చెప్పారు. ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవటం లేదని జైరాం రమేష్ విమర్శించారు.